ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ సందేశం తెలుసుకునే ముందు ప్లీజ్ ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారి సందేశం ఏమిటంటే, గురువారం నీకోసం ఇదిగో ఈ వస్తువు నీ వద్దకు రాబోతుంది. ఆ వస్తువు ఏమిటో తప్పకుండా తీసుకుంటావు కదూ అంటూ మన బాబాగారు ఈ సందేశాన్ని మనకు ఏం తెలియపరచడానికి ఈ విధమైనటువంటి సందేశాన్ని మనకు వినిపించబోతున్నారు. తప్పకుండా తెలుసుకుందాం. మన బాబాగారి సందేశం తెలుసుకుందామా? బిడ్డ, రేపు గురువారం రోజున నీ దగ్గరకు ఒక వస్తువు వస్తుంది. మరి జాగ్రత్తగా ఆ వస్తువుని తీసుకుంటావు కదమ్మా. మరి బాబా ఏమిటా వస్తువు అని ఆలోచిస్తూ ఉన్నావు కదూ. పిచ్చి తల్లి, నీకు ఉన్నటువంటి బిజీ బిజీ పనుల్లో, నీకు ఉన్నటువంటి అంటే ఎక్కువైనటువంటి పనుల్లో, నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క అంటే బాగోగులు చూసుకోవాలి. అలాగే వారిని వారిని అవసరాలని మా తీర్చాలి. మరలా తిరిగి నీ బిజీ లైఫ్లో నువ్వు గడుపుతూ ఉండటం వలన ఎప్పటి నుంచో నువ్వు షిరిడీకి రావాలి రావాలి అని అనుకుంటున్నావు, కానీ షిరిడీకి మాత్రం రాలేకపోతున్నావు. బాబా ఎలాగైనా కానీ నన్ను షిరిడీకి వచ్చే విధంగా చెయ్యి తండ్రి అంటూ ఉన్నావు కదూ. కానీ నీకు షిరిడీకి వచ్చే అవకాశం లేకపోవడం వల్ల ప్రతిరోజు కూడా బాబా నేను అనుకుంటూ ఉంటున్నాను, కానీ నన్ను ఎందుకు తండ్రి పిలవటం లేదు అని అంటూ ఉన్నావు. చూడు, నేనే నిన్ను పిలవాలా? నీ మనసు నిండా కూడా సాయి అంటే ఓయి అంటూ నీ హక్కునకు రాను. చూడు, నేను ఇప్పుడే ఈ క్షణమే నిన్ను షిరిడీకి తీసుకోగలను, కానీ దేనికైనా కానీ ఒక సమయం అంటూ ఉంటుంది కదూ. అయితే మాత్రం నువ్వు రాలేకపోతున్నాను అని ఏమీ బాధపడనవసరం లేదు. షిరిడీ నుండి నీకు ఒక ముఖ్యమైనటువంటి వస్తువును పంపిస్తున్నాను. అది కూడా నీవు నన్ను ఎన్నో రోజులుగా అడుగుతూ ఉన్నటువంటి వస్తువు కాబట్టి ఆ వస్తువును నీవు తప్పకుండా రేపు గురువారం రోజున అందుకోబోతున్నావు. కాబట్టి జాగ్రత్తగా ఆ వస్తువును నీ చేతికి అందిన తర్వాత ఈ బాబాను ఒక్కసారి తలుచుకొని, బాబా నిజంగా నేను ఇలా అడిగానో లేదో ఆ వస్తువును నా చేతిలో ఉంచావు కదా బాబా అని రేపటి రోజున నీ మనసులో నువ్వు అనుకోలేకపోతే అప్పుడు అడుగు చూద్దాం. అలాగే నీ మనస్ఫూర్తిగా నీవు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తున్నావు. మరలా బాధపడుతూ ఉంటావేమిటి?
నీలో ఉన్నటువంటి ఆ యొక్క చెడు ఆలోచనలు బయటపెట్టు. ఎందుకంటే నేను చేస్తున్న పని మంచిదా కాదా, ఎవరైనా విమర్శించేటువంటి పని చేస్తున్నానా, లేదంటే ఈ పని నలుగురికి నచ్చుతుందా లేదా, ఇలా ఒకటికి రెండు సార్లు అవసరమైనటువంటి ఆలోచనలు తెచ్చుకోవద్దు. నీ మనసును అవసరంగా అతి ఆలోచనలతో ఎప్పుడూ కూడా ప్రశాంతత లేకుండా చేసుకోవద్దు. నీ పని ఏమిటో నువ్వు చేస్తున్నావు, చాలా ప్రశాంతంగా ఉంటున్నావు, పనులన్నీ కూడా చక్కగా చేస్తావు. అయినప్పటికీ ఆ నెగిటివ్ ఆలోచనలు ఎందుకు చెప్పు? ఎవరో నిన్ను గుర్తించలేరని, ఎవరి ద్వారా నువ్వు ప్రశంసలు పొందలేదని అనుకోవడం లేదు కదా. మరి అలాంటప్పుడు నీ పని పట్ల నువ్వు ఎంత నిజాయితీగా చేస్తున్నావు అనేది నీకు మాత్రమే తెలుసు. మరి ఆ పని నీకు నచ్చితే చాలు కదా. నా చుట్టూ ఉన్న వారికి కూడా నచ్చాలని ఎందుకు అనుకుంటున్నావు? వారి ప వారి వారి పరిధి, నీ పని నీది. మనశ్శాంతిని, మానసిక గాయాన్ని అస్సలు పెట్టుకోవద్దు. అలాంటి పరిస్థితులు నీకు వచ్చినప్పుడు నీ పని ఏమిటి అనేది నీకు బాగా తెలుసు. అది ఎంతవరకు నిజాయితీ అయినది అనేది కూడా తెలుసు. ఇక అనవసరంగా కోపం తెచ్చుకుంటూ ఉన్నావేమిటి? నీ చుట్టూ ఉన్నటువంటి వారితో అవసరంగా వాగ్దానానికి దిగుతావు. కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపిస్తూ ఉంటున్నావు. ఆ కోపాన్ని చూసి ఇంట్లో వాళ్ళు కూడా నీతో మాట్లాడాలంటే వణికిపోతూ ఉన్నారు. కాబట్టి కాస్త ఆ కోపాన్ని బయటపెట్టు. ఎక్కువగా కోపాన్ని గురవుతూ ఉండడం వలన నీలో ఉన్నటువంటి ప్రశాంతత కూడా నీవు కోల్పోతావు. అలాగే కుటుంబంలో ఉన్న వారితో కనీసం మాట్లాడలేకపోతున్నావు. వారి ప్రేమను సైతం నీవు పొందడానికి వాడికి అవుతావు. కాబట్టి మొండి పట్టుదల కోపాన్ని విడిచిపెట్టు. అలాగే నీకు ఉన్నటువంటి కొన్ని అసభ్యమైనటువంటి పదజాలాన్ని కూడా వాడటం మానేయి. ఎందుకంటే అలాంటివి వాడటం వల్ల నీ చుట్టూ ఉన్న వారికి బాధ కలుగుతుంది. కోపం అనేది నీకు రావడం అనేది సహజమే, ఒప్పుకుంటాను. ఆ కోపాన్ని నువ్వు నిగ్రహించుకోవడం వల్లనే నీవు నలుగురిలో కూడా మంచి గౌరవాన్ని పొందుతావు. ఎదుటి వారితో ఎవరైతే చక్కగా ఆకర్షణీయంగా మాట్లాడుతారో ఈ లోకంలో వారే నచ్చుతారు. నీకు కోపం ఎక్కువ, అలాగే నిజాయితీ కూడా ఎక్కువే, నేను ఒప్పుకుంటాను. కానీ ఈ లోకంలో పక్కన పక్కనలో నలుగురితో బతకాలంటే నీవు చక్కగా ఎదుటి వారితో నవ్వుతూ మాత్రమే మాట్లాడాలని తెలుసుకో. అలాగే బంధువర్గంలో కూడా నీ నుండి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉన్నారు. నీ బంధువర్గంలో కూడా నువ్వు సఖ్యతగా ఉండటం అలవాటు చేసుకో. ఎందుకంటే బంధం అనేది ఎప్పటికైనా కూడా నిలబడుతుంది. నీ బంధువర్గంలో నీవు ఏదైనా కానీ అవసరమైనటువంటి వాగ్దానాలతో వారితో లేనిపోని మాటలు అనటం కానీ వారితో అనిపించుకోవటం కానీ చేయడం వలన అవి నీకు నీ బిడ్డలకు కూడా తగులుతాయి. కాబట్టి కోపంతో వాళ్లతో విచక్షణ లేకుండా ప్రవర్తించడం అసలు మంచిది కాదు. ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో, ఏం చెప్ప ఏం మాట్లాడుతున్నారో అనే విషయాన్ని వినడానికి కూడా నువ్వు ఇష్టపడటం లేదు. కాబట్టి అసలు వారు ఏం చెప్తున్నారు, నా మంచి కోరి ఏదైనా ఒక మాట చెప్తున్నారా, ఒక సలహా ఇవ్వబోతున్నారా అని కాస్త ఆలోచించు. కోపంతో చాలా క్రూరంగా ఈ మధ్య ప్రవర్తిస్తూ ఉన్నావు. కాబట్టి కోపం చాలా ప్రమాదకరం. ఇక నీవు కలత చెందినప్పుడు అంటే బాధపడినప్పుడు ఇతరుల ముందు నీవు అస్సలు బాధపడటం లేదు. ఎందుకు? కనీసం నీ తల్లిదండ్రుల పట్లైనా, లేదంటే నీ భార్య నీ బిడ్డలకు నీ బిడ్డల ముందు అయినా కానీ నీలో ఉన్నటువంటి బాధను వాళ్లకు చెప్తే వారు కూడా నీకు ఏదో ఒక సలహా ఇస్తారు కదా. మాటలతో చేతలతో అసలు మామూలుగా ఉండరు. కానీ నీవు మాత్రం వారికి చెప్పకుండా నీకు నువ్వే బాధపడుతూ ఉండటం మంచిది కాదు. చీటికి మాటికి ఇతరుల మీద కోపగించుకుంటూ ఉండటం కూడా మంచిది కాదు. ఏదైనా కానీ నీలో ఉన్నటువంటి ఈ చెడు లక్షణం నాకు అసలు నచ్చడం లేదు బిడ్డ. కాబట్టి ఈ లక్షణాన్ని నీవు ఇప్పటికిప్పుడే విడిచిపెట్టు. కఠినంగా అసలు ఉండవద్దు. ఇది చాలా చెడ్డ గుణం. అలాగే నీకు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని అనుకుంటే మాత్రం ఏ మనసులోకైనా సరే కోపాన్ని కానీ, ఈర్ష్యను కానీ, ద్వేషాన్ని కానీ వీటన్నింటినీ కూడా నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కొన్నిసార్లు కఠినంగా ఉండటం మంచిదే, అది కొన్ని సందర్భాల్లో మాత్రమే మంచిది. అలా అని ప్రతిసారి కూడా కఠినంగా ఉండటం, కోపం తెచ్చుకోవడం అనేది అస్సలు మంచిది కాదు. ఎవరిపైనా కూడా ఈర్ష్య ద్వేషాలు కూడా పెంచుకోవడం అస్సలు మంచిది కాదు. నీకు ఏదైనా బాధ అనిపిస్తే నీ తండ్రి తండ్రులతో చెప్పుకో, భార్యాబిడ్డలతో చెప్పుకో. లేదంటే అది వారికి చెప్పుకోదగినటువంటి విషయం కాకపోతే ఈ బాబా ఉన్నాడు కదా, నీకు ఈ బాబా చెప్పుకో, నేను ప్రతి ఒక్కటి కూడా వింటూ ఉన్నాను. దానికి తగినటువంటి పరిష్కారాన్ని కూడా చూపిస్తాను. అలాగే నీలో ఉన్నటువంటి చెడు గుణం ఇక ఆ కోపాన్ని కూడా పూర్తిగా మర్చిపోయి పక్కన పెట్టేస్తావని ఇప్పటి నుంచి చక్కటి ఎక్కువ చక్కగా ఎక్కువసేపు నీకు వీలున్నంతసేపు ధ్యానం చేసుకుంటూ ఉండు. అవును బాబా, ఇంతకీ షిరిడీ నుంచి నాకు ఏదో వస్తువు పంపిస్తున్నావు అన్నారు కదా, మరి ఆ వస్తువు ఏమిటా అని అడిగావు కదూ. చూడు, రేపు గురువారం రోజున నీ కోసం ఒక వస్తువు రాబోతుంది. ఆ వస్తువు ఏమిటంటే, నువ్వు షిరిడీ రాలేకపోతున్నానని బాధపడుతూ ఉన్నావు కదా, ప్రస్తుతం నీకున్నటువంటి అంటే నీకు అవసరం లేక, అవసరం ఉన్నా లేకపోయినా కానీ రాలేనని ఇలా బాధపడుతూ ఉన్నావు. కాబట్టి నీవు రాలేకపోయినా ఏమీ బాధపడనవసరం లేదు. అక్కడి నుండి నా ప్రసాదం నీకు రేపు గురువారం నీకు నీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, బంధువర్గాలు వారు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరికైనా కానీ ఈ షిరిడీ నుంచి నీకు ప్రసాదం తీసుకొచ్చి ఇస్తున్నారు. మరి ఆ ప్రసాదాన్ని నీవు తప్పకుండా పుచ్చుకోవాలి. మరి ఆ తర్వాత బాబా నిజంగా నువ్వు ఎంత లీలను చూపావు అని చెప్పి రేపు తప్పకుండా అంటావు చూడు. ఆ ప్రసాదం నీకు చేరిన వెంటనే నీ మనసంతా నీ మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదండి ఈరోజు మన బాబా గారు అందించే సందేశం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.